శ్రీహ ఓం స్వస్తి శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం గుహా ప్రవిష్టాధికరణంలో మనం భాగం 6గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో విజ్ఞానాత్మ పరమాత్మలు ఉన్నారు. అక్కడ మధుర ఫలం కర్మఫలం తింటుంది ఒకటి, తినకుండా ఒకటి చూస్తుంది అని పరమాత్మ గురించి జీవుడి గురించి వివరంగా చెప్పారు. అలాగే జీవుడు ద్రష్టగాను అంటే చూచేవాడుగాను, పరమాత్మ చూడదగిన వాడు కింద విశేషంగా చెప్పారు నిన్న. ఇప్పుడు ఇంకొక వర్ణకం అవ ద్వా సువపర్ణ ఇత్యాది వాక్యం కూడా జీవేశ్వర పరమని కృత్వా చింత చేత చెప్పబడింది. కానీ సరిగా పరిశీలిస్తే అది జీవేశ్వర పరం కాదని ఈ అధికరణం న్యాయం అక్కడ పట్టదని చెబుతున్నారు. కృత్వా చింత అనగా సరే అది అలాగే అవుతుందనుకుందాం అనే ధోరణిలో చెప్పిన ఆలోచన అర్థం. అంటే కృత్వా చింత అంటే ఏంటంటే సరే అది అలాగే అవుతుందనుకుందాం అనే ధోరణిలో చెప్పిన ఆలోచన అర్థం అని అర్థం అంట. అపర ఇతి మరొకడు ఇలా అంటున్నాడు, ద్వాసుపర్ణ అనే ఈ రుక్కు ఈ అధికరణం యొక్క సిద్ధాంత పక్షానికి చెందదు. ఎందువలనగా ఈ రుక్కును పైంగి రహస్య బ్రాహ్మణం మరొక విధంగా వ్యాఖ్యానించింది. అట్లా పైంగి రహస్య బ్రాహ్మణం అనే దాంట్లో అలా వ్యాఖ్యానించిందంట. తయోహ క్షేత్రజ్ఞో తయోరన్య పిప్పలం స్వాద్వర్తి అని చెప్పబడింది. సత్వం అంటే అనశ్చన్నన్యో బిచాకశీతి అని మరొకడు తినకుండా చూస్తున్నాడని చెప్పబడిన వాడు క్షేత్రజ్ఞుడు అనగా ఆత్మ. ఈ విధంగా ఇక్కడ సత్వ క్షేత్రజ్ఞులు చెప్పబడ్డారు అని ఆ బ్రాహ్మణం వ్యాఖ్యానించింది. ఇక్కడ సత్వ శబ్దానికి జీవుడని, క్షేత్రజ్ఞ శబ్దానికి పరమాత్మని అర్థమని చెప్పడం యుక్తం కాదు. సత్వ క్షేత్రజ్ఞ శబ్దాలకు అంతఃకరణము జీవుడనియే అర్థాలు లోకంలో ప్రసిద్ధంగా ఉన్నాయి. ఆ బ్రాహ్మణంలోనే తదేతత్ క్షేత్రజ్ఞో అంటే దేని సహాయంతో స్వప్నం చూస్తాడో అది సత్వం. ఈ శరీరంలో చూచేవాడు ఎవడున్నాడో అతడు క్షేత్రజ్ఞుడు. ఆ ఈ ఇద్దరు సత్వ క్షేత్రజ్ఞుడు అని చెప్పబడింది. ఈ రుక్కు ఈ అధికరణానికి పూర్వపక్షం కూడా కాదు. ఇక్కడ కర్తృత్వం భోక్తృత్వం మొదలైన ధర్మాలు గల క్షేత్రజ్ఞుడైన జీవుడు వివక్షితుడు అంటే చెప్పనుద్దేశించబడినవాడు కాదు. మరేమనగా అనశ్చన్నోన్యోభి చాకశీతి అనశ్చన్నోన్యోభి పశ్యతి జ్ఞః అని చెప్పడం వల్ల సర్వధర్మాతీతుడు బ్రహ్మస్వభావుడు చైతన్య మాత్ర స్వరూపుడు అయిన క్షేత్రజ్ఞుడే వివక్షితుడు. తత్వమసి క్షేత్రజ్ఞం చాపి మా విద్ధిం ఇత్యాది శృతి స్మృతుల వల్ల కూడా ఇలాంటి శుద్ధ చైతన్య స్వరూపమే తెలుస్తున్నది. తావేతే ఆధ్వంసతే అంటే ఆ ఈ ఇద్దరు సత్వ క్షేత్రజ్ఞులు. ఈ విధంగా తెలుసుకున్న వాని మీద అవిద్య తన కార్యాన్ని సమకూర్చదు. అనగా ఈ విషయం తెలుసుకున్నవాడు అవిద్యామోహితుడు కాడు అని ఈ విద్యను ఉపసంహరింపడం చేత ఇది ఇట్లే అని అనగా ఇక్కడ జీవుడు శుద్ధ చిన్మాత్ర స్వరూపుడుగా ప్రతిపాదించబడుతున్నాడని బాగా కుదురుతుంది అని చెప్పారంట. దీని గురించి మళ్ళీ వివరంగా ఇక్కడ చెప్తున్నారు. ఒక వాక్యాన్ని ఎలా వ్యాఖ్యానించాలో చెప్పిన విధానాన్ని, న్యాయాన్ని ఆ వాక్యం వంటి ఇతర వాక్యాలలో కూడా ప్రవర్తింపజేసి వాటిని వ్యాఖ్యానించాలి. ఈ అధికరంలో గుహాం ప్రవిష్టో ఇత్యాది వాక్యాన్ని గ్రహించి దానికి ఎలా అర్థం చెప్పాలనే చర్చ చేయబడింది. పూర్వపక్షి బుద్ధి జీవులని అర్థం చెప్తే కాదు, జీవ పరమాత్మని అర్థం నిర్ణయం చేయబడింది. ద్వాసుపర్ణ ఇత్యాది ముండకోప నిషద్గత వాక్యం విషయంలో కూడా ఈ ఆ న్యాయాన్ని ప్రవర్తింపజేసి ఈ వాక్యంలో చెప్పబడిన వాళ్ళు జీవ పరమాత్మని నిర్ణయించవచ్చా అని ప్రశ్న అనేది ప్రశ్న. పూర్వవాక్యంలో ఛాయాత పాలనగా జీవ పరమాత్మలు అన్నట్లే ఇక్కడ కూడా రెండు పక్షులు జీవ పరమాత్మను చెప్పవచ్చు అని కొందరు అభిప్రాయం చెప్పి అపర అహ ఇత్యాది గ్రంథంలో అట్లు చెప్పడం కుదరదని విశదీకరించబడింది. గుహాం ప్రవిష్టో ఇత్యాది వాక్యంలో పూర్వపక్ష ప్రకారం ఛాయా తపాలు అనగా బుద్ధిజీవులు, కానీ ఈ వాక్యంలో బుద్ధి జీవులని పూర్వపక్షం ప్రకారం అర్థం చెప్పడం కుదరదు. దానిలో ఒకటి బుద్ధి, రెండవది కేవలం జీవుడు కాక బ్రహ్మ భిన్న శుద్ధ చైతన్య స్వరూపుడైన జీవుడు అన్నట్లు బ్రాహ్మణ వాక్యం వల్ల తెలుస్తున్నది. కాన దానికి దీనికి భేదం ఉంది. పోనీ సిద్ధాంతం ప్రకారం ఆ వాక్యంలో చెప్పినట్లు చెబుదామన్నా అలా జీవ పరమాత్మని చెప్పడం కూడా కుదరదు. దీనిలో ఒకటి సత్వం అనగా బుద్ధి అని బ్రాహ్మణం చెబుతున్నది. ఈ విధంగా దీనిలో చెప్పబడినవి బుద్ధి పరబ్రహ్మలు, బుద్ధి జీవులు గాని జీవ పరమాత్మలు గాని కావు. అందుచేత ఆ న్యాయం ఇక్కడ పట్టదు. ఇక్కడ క్షేత్రజ్ఞుడిగా కాక బ్రహ్మగా ప్రతిపాదించడం ఉద్దిష్టం. అట్లా చెప్పింది ఖండిస్తున్నారన్నమాట, అట్లా కాదని. ఇక్కడ వివరంగా మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ పైంగి రహస్య బ్రాహ్మణం అనే వాళ్ళు ఒకడు కర్మఫలం తింటున్నాడు, ఇంకొకటి తినకుండా చూస్తున్నాడు అంటే అది క్షేత్రజ్ఞుడు ఆత్మ అనుకోవాలి కానీ పరమాత్మ అంటం కుదరదని వాళ్ళు వ్యాఖ్యానించారు. దానికి వివరంగా మన దేని సహాయంతో స్వప్నం చూస్తాడో అతను సత్వం, చూసేవాడు క్షేత్రజ్ఞుడు, ఇద్దరు సత్వ క్షేత్రజ్ఞులు అని చెప్తున్నారు వాళ్ళు.
దాని గురించి చర్చ చేస్తున్నారు. పూర్వపక్షి బుద్ధి జీవులని అర్థం చెప్తే కాదు, జీవ పరమాత్మ అర్థం నిర్ణయం చేశారు. ద్వాసుపర్ణ అని ముండకోపనిషత్తు వాక్యంలో కూడా ఇక్కడ జీవ పరమాత్మలు అంటే కూడా రెండు పక్షులు జీవ పరమాత్మలు అని చెప్పవచ్చు. పూర్వపక్షం ప్రకారం బుద్ధిజీవులని చెప్తున్నారు, కానీ అలా కుదరదు. బుద్ధిజీవులని పూర్వపక్షం ప్రకారం అర్థం చెప్పడం అసలు కుదరదు. పూర్వపక్షం వాళ్ళు బుద్ధి జీవుడు అని చెప్పారు. బ్రాహ్మణ వాక్యంలో కూడా బ్రహ్మకే కాకుండా శుద్ధ చైతన్య స్వరూపుడైన జీవుడు అన్నట్లు చెప్పారు. అది కూడా దానికి దీనికి భేదం ఉంది, కానీ సిద్ధాంతం ప్రకారం ఈ వాక్యంలో చెప్పినట్టు చెప్దామన్నా కుదరదు. దానిలో ఒకటి సత్వని ఒకటి బుద్ధి అని బ్రాహ్మణం చెప్తుంది. బుద్ధి పరబ్రహ్మలు బుద్ధిజీవులు అనేది జీవ పరమాత్మలు గాని కావు. అందుచేత ఆ న్యాయం ఇక్కడ పట్టదు. ఇక్కడ క్షేత్రజ్ఞునిగా కాక బ్రహ్మగా ప్రతిపాదించడం కరెక్ట్ అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆరో భాగం సంపూర్ణం. గుహా ప్రవిష్టాధికరణంలో ఆరో భాగం సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.